రంగారెడ్డి జిల్లా కడ్తల్ మండలం కైలాసపురిలోని మహేశ్వర మహాపిరమిడ్లో ఘనంగా జరుగుతున్న పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగులో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ జీవిత చరిత్రపై రూపొందించిన పత్రిజీ ఫిలిం ట్రైలర్ ధ్యానులను విశేషంగా అలరిస్తుంది. ఈ ట్రైలర్లో బ్రహ్మర్షి పత్రిజీ విజువల్స్ చూసి ధ్యానులు మధురానుభూతులకు లోనవుతున్నారు. ట్రైలర్ అద్భుతంగా ఉందని ప్రశంసిస్తున్నారు. ఈ ఫిలింకు పిరమిడ్ మాస్టర్ వెంకట్ దర్శకత్వం వహించారు. తాను పొందిన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి పంచాలని జీవితాంతం కృషి చేసిన గొప్ప వ్యక్తి బ్రహ్మశ్రీ పత్రిజీ అని కొనియాడారు. మాజీ సీబీఐ డైరెక్టర్ ప‌ద్మ‌శ్రీ డాక్ట‌ర్ కార్తికేయ‌న్ ధ్యానాన్ని అందరికీ అతి సులువైన మార్గంలో అందించారన్నారు. తన చివరి శ్వాస వరకు ధ్యాన జగత్ కోసం కృషి చేశారని ప్రశంసించారు. బ్రహ్మశ్రీ పత్రిజీ అందరినీ ఎంతగానో ప్రేమించేవారని, స్వయంగా వంట చేసి అందరికీ వడ్డించేవారని, అలాంటి గురువును ఏనాడైనా చూశామా అని ప్రశ్నించారు. మహేశ్వర మహాపిరమిడ్ను అద్భుతంగా తీర్చిదిద్దారని, రాబోవు రోజుల్లో ఈ పిరమిడ్ టూరిజం స్పాట్గా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతి పిరమిడ్ మాస్టర్ బాగా కష్టపడి మొత్తం మానవాళికి ధ్యానాన్ని అందించాలని సూచించారు.
పత్రి సారు పిరమిడ్ అనే మొదటి అక్షరం నుంచి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ అంటే ఈ పదము చాలా ఎనర్జెటిక్తో కూడుకున్న పదం కాబట్టి దానికి ఫస్ట్ thanks చెప్తూ పత్రి సార్కి, ఎంటైర్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ప్రతి సభ్యుడు పిరమిడ్ జగత్తు కోసం పాటుపడుతున్న ప్రతి వాళ్ళకి ఫస్ట్ వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తూ, Madam, fifty one point fifty one degrees ఉంటున్న ఈ పిరమిడ్ ఆకారం మూడింతల శక్తివంతం ఎట్లవుతుంది అని అంటే, ఆగమశాస్త్ర సిద్ధాంతం ప్రకారంగా పిరమిడ్ అనేది
అది కూడా అహింస మనం పాటించాలి మన మనస వాచ కర్మణాల్లో కూడా, ఓన్లీ ఆహారమే కాదు. సో అహింస అనేది మన ప్రతి కణ కణంలో మనం ఉండాలి, అదే మనం అహింస పాటిస్తున్నట్టు. అంటే ఆయన అన్నారు, ఏది మాట్లాడతామో ఏది ఆలోచిస్తామో అలాగే మన జీవితం ఉద్భవిస్తుంది అని చెప్పేసి ఆయన చెప్పారు. డిజాస్ట్రస్ థాట్స్ డిజాస్ట్రస్ రిజల్ట్స్, అంటే వినాశకరమైన ఆలోచనలు వినాశకరమైన పరిస్థితులకి దారితీస్తాయి. Negative thoughts negative results, positive thoughts positive results, miraculous thoughts miraculous results. అంటే ప్రతి దాంట్లో అహింస అనేది ఉండాలి. ఉత్త తిండిలోనే కాదు, ఏది కూడా జంతువుని చంపుకొని తినరాదు, ఆ హింసని మనము చేయరాదు అని చెప్పేసి అన్నారు. ఓకే, అది మనకేమన్నారు? అహింస, అహింస అదే అలా ఉండాలి, రీసౌండ్ రావాలి. సో సెకండ్ మెసేజ్ ఇంగ్లీష్లో మీకు వివరంగా చెప్తాను. ప్రతి ఒక్క సైనికుడికి, ప్రతి ఒక్క ఆధ్యాత్మిక యోధుడికి
India, just because it is satisfaction. A, a man born with a mission, he said, I must spread it. I, I have the good fortune of knowing him for at least three decades. He used to tell me, Karthikeyanji, I want to make it Dhyan Andhra Pradesh, then Dhyan Bharat, then Dhyan Jagat. I used to think he's a good man with good intentions, but I never thought he could do it. But we have all seen, we are, he had done it because of it, as Parinitaji was telling you earlier, till the last breath. He was, in fact, we used to protect, I used to tell him, you have to slow down, you have to take rest. But he wanted, he was in a hurry. He knew everybody has a limited time. Anybody born as a human being has to leave the body sometime, and he was in such a hurry to spread it as much as possible, to as many as possible.
Patriji మనకి ఆయన ఫస్ట్లో కాలి నడకన అంటే చెప్పులు లేకుండా కూడా కొండలు గుట్టలు ఎక్కి ఒక సింపుల్ మనిషి ఎంతో కష్టపడ్డారు ఆయన. చెప్ మన కంఫర్ట్స్ను చూడకుండా ఆయన ఎన్నో కష్టపడ్డాడు.